నేను ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారిని థియేటర్లో చూసింది పవన్ కళ్యాణ్ గారి సినిమా కాదు.
ఆ!
I don't know exact year.
హ్మ్.
అప్పుడు నాకు ఒక 7-8 ఇయర్స్ ఉంటుంది అనుకుంటాను.
హ్మ్.
శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమాకి వెళ్ళాం.
హ్మ్.
అక్కడ సాంగ్లో పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీ, మొత్తం థియేటర్ మొత్తం గోల గోల.
హ్మ్. హ్మ్.
నేను మా డాడీని అడుగుతున్నా, డాడీ ఇంకో హీరో ఎవరు డాడీ అరుస్తున్నారు అని, అందరూ అరుస్తున్నారు అని అడిగితే చిరంజీవి తమ్ముడు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి మా డాడీ చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
నేను ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారిని చూడడం చిరంజీవి గారి సినిమాలో. యాక్చువల్లీ శంకర్ దాదా ఎంబీబీఎస్ రిలీజ్ అయిన 1 మంత్ బిఫోరే గుడుంబ శంకర్ రిలీజ్ అయింది.
కరెక్ట్. అవును. అవును.
అప్పుడు నేను కొంచెం గొడవ పెట్టి గుడుంబ శంకర్ కూడా తీసుకెళ్ళమంటే, నేను ఫస్ట్ టైం థియేటర్లో చూసింది, ఎంజాయ్ చేసింది గుడుంబ శంకర్ సినిమా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు తెలీదు, ఇది నేను చెప్తే సమాజం నన్ను యాక్సెప్ట్ చేస్తుందో లేదో తెలీదు.
హ్మ్.
ఇప్పటికీ నాకు పవన్ కళ్యాణ్ గారు అన్ని మూవీస్లో గుడుంబ శంకర్ నాకు చాలా ఇష్టం.
ఆ! ఆఫ్ కోర్స్, ఎందుకంటే గుడుంబా శంకర్ అనే సినిమా పవన్ కళ్యాణ్ గారికి చాలా మంచి పేరు తీసుకొచ్చింది.
అంటే అది అవునా?
ఆ!
ఓకే.
Because ఎందుకంటే ఆ క్యారెక్టరైజేషన్, ఆ బాడీ మొత్తం New trend.
అప్పుడైతే it's new trend. అంటే ప్యాంట్ మీద ప్యాంట్ వేయడం.
ప్యాంట్ మీద pant. That pant is worth 2 lakhs bro.
ఓహ్!
ఆయన ఎక్కడో ఇటలీ నుంచి తెప్పించుకున్నారంట.
రియల్లీ? ఓకే.
2 lakhs worth pant అది. అండ్ ఆ సినిమాకి ఆయన బాడీ లాంగ్వేజ్ సరదాగా చాలా ఫ్రీగా ఉంటారు ఆయన.
అప్పటి వరకు మనకి హీరో అంటే హీరోయిన్ లవ్ చేయడం, ఎదురొచ్చిన విలన్ని కొట్టేయడం, చంపేయడం, ఈ స్టైల్లో ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
బట్ హీరోయిన్ని దక్కించుకోవడానికి హీరో విలన్ ఇంటికి వెళ్ళి మొత్తం ఎంటర్టైనింగ్ ఉంటాయి సీన్స్ అన్ని.
హ్మ్. హ్మ్.
నాకు చాలా ఇష్టం గుడుంబ శంకర్, చూసి చాలా ఎంజాయ్ చేస్తా.
హ్మ్.